హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన special crispy and tasty snack recipe potato cheese balls. చాలా సింపుల్గా మనందరికీ అవైలబుల్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఇంట్లోనే చాలా ఈజీగా చేసి చూపిస్తున్నాము. ఈ పొటాటో చీజ్ బాల్స్ని మీ పిల్లలకి సర్వ్ చేశారంటే ఇంకా ఇంకా కావాలని ఎంజాయ్ చేస్తారు. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా క్రిస్పీ క్రిస్పీగా లోపల చీజ్ ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటాయి ఇవి. ఈ ప్రాసెస్లో కనుక ఈ పొటాటో చీజ్ బాల్స్ని చేసుకున్నారంటే పక్కా మీకు రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ టెక్స్చర్ వచ్చి తీరాల్సిందే. తిన్నవారందరూ కూడా సూపర్ అనాల్సిందే. ఈ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ప్రాసెస్ చూద్దాం. ముందుగా 3 మీడియం సైజ్ ఆలూని ఇలా పై తోలు మొత్తం పీల్ చేసేసుకొని చూపించిన విధంగా పీసెస్ చేసి బాయిల్ అవుతున్న సాల్ట్ వాటర్లో వేసి ఉడికించుకోవాలి. చూడండి, ఆలు ఈ స్టేజ్లో ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని మ్యాషర్తో ఇలా బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా సాఫ్ట్గా మ్యాష్ చేసేసుకొని దీంట్లోనే ఒక స్పూన్ సన్నని కొత్తిమీర తరుగు, హాఫ్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, రుచికి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ఒరిగానో, పావు కప్పు సన్నని మోజరెల్లా తురుమును వేసి బాగా ఇవన్నీ కూడా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా అన్నింటినీ కలిపేసుకొని మరో బౌల్లో కొద్దిగా మోజరెల్లా చీజ్ తీసుకొని ఇలా ఈ సైజులో సన్నని క్యూబ్స్ కట్ చేసి ఉంచాలి. ఇప్పుడు ఇలాంటి స్పూన్తో ఒక స్పూన్ పొటాటో మిక్చర్ తీసుకొని ఇలా చూపించిన విధంగా ప్రెస్ చేసి అందులో ఒక చీజ్ క్యూబ్ పెట్టి చూపించిన విధంగా రౌండ్గా రోల్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఈక్వల్ షేప్లో పొటాటో బాల్స్ని స్టఫ్ చేసేసుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు మరో బౌల్లో 2 స్పూన్లు మైదా, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ మిరియాల పొడి, పావు కప్పు నీళ్లు వేసి వీటన్నింటినీ కూడా ఉండలు కట్టకుండా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా బాగా స్లర్రీని ప్రిపేర్ చేసుకొని తయారు చేసుకున్న పొటాటో చీజ్ బాల్స్ని ఒక్కోటి తీసుకొని ఈ స్లర్రీలో ముంచి బాగా అప్లై చేసుకోవాలి. అలాగే బ్రెడ్ క్రమ్స్లో వేసి బాగా అన్ని వైపులా బ్రెడ్ క్రమ్స్ అయ్యే విధంగా కోట్ చేసుకోవాలి. ఇలాగే అన్ని పొటాటో చీజ్ బాల్స్ని స్లర్రీలో ముంచి బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసి ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకోవాలి. మరోవైపు ప్యాన్లో ఆయిల్ని మీడియంగా హీట్ చేసుకోవాలి. ఈ చీజ్ బాల్స్కి ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఇలా మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కోట్ చేసుకున్న చీజ్ బాల్స్ని ఒక్కోటి ఆయిల్లో వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి.
వేసిన వెంటనే కదపకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యాక మరోవైపుకి తిప్పుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలకి బాగా లోపల వరకు ఫ్రై అయ్యి క్రిస్పీగా అయ్యి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఈ టైప్లో ఫ్రై అయ్యాక ఆయిల్లో నుంచి తీసేసుకొని ఈ టైప్లో ఫ్రై అయ్యాక ఆయిల్లో నుంచి తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఈ tasty and yummy potato cheese బాల్స్ని వేడి వేడిగా టమాటో కెచప్తో సర్వ్ చేసి చూడండి. లోపల చీజ్ అంతా కూడా మెల్ట్ అయిపోయి పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యి అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఇలా వీటిని వేడి మీద సర్వ్ చేసుకుంటేనే చీజ్ ఫ్లేవర్ తగులుతూ సూపర్ టేస్టీగా ఉంటాయి. లేదు చల్లారాక తిన్నారంటే మాత్రం వేడి మీద తిన్నంత టేస్ట్ని ఆస్వాదించలేం. ఈ విధంగా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే స్నాక్స్ టైంలో చేసి పెట్టండి. వేడి వేడిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇలా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఎవరికైనా సరే తప్పకుండా నచ్చి తీరాల్సిందే. అంత టేస్టీ అండ్ యమ్మీ రెసిపీ ఇది. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మన ఛానల్లోని టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మా ఛానల్ని కూడా ముందుకు నడిపించమని అడుగుతున్నాము. మీరు మాకు సపోర్ట్ని ఇచ్చి ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మరో కొత్త వంటతో కలుద్దాం.